సాయిరెడ్డి అన్న మాకు మన నెల్లూరు జిల్లాకి ఒక లీడర్షిప్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఓకే సార్, మీరు సార్ రెండు రెండు.
సేమ్ అదే పర్లేదు పర్లేదు. రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి నెల్లూరు జిల్లాని, నెల్లూరు రాజకీయాల్ని నీచమైన స్థాయిలో పూర్తిగా దిగజార్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి, రూప్ రూప్ కుమార్ యాదవ్కు దక్కుతుంది. బహుశా చరిత్రలోనే, నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలోనే వీళ్ళందరూ కూడా దుష్టశక్తులుగా మిగిలిపోతారు. వీరందరికీ నేతృత్వం వహిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక వెన్నుపో తెలుగు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటుదారుడుగా వీళ్ళందరికీ కూడా సహకరిస్తూ ఎంత నీచ నికృష్ట రాజకీయాలనైనా కూడా నడిపి గెలుపును సాధించాలి అన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కానీ దానికి పూర్తి భిన్నంగా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ కుటిల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు పనికిరావు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే, కుటిల కుట్ర రాజకీయాల్లో భాగంగానే ఈరోజు పద్నాలుగు వందల మంది హైదరాబాద్ నుంచి, కడప నుంచి, విజయవాడ నుంచి కొంత కొన్ని సంఘ విద్రోహ శక్తుల్ని, అంటే దొంగతనాలు చేయడంలో, హత్యలు చేయడంలో, నీ నీచ నీ నీచమైన నికృష్టమైనటువంటి పనులు చేయడంలో, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటటువంటి వ్యక్తుల్ని పద్నాలుగు వందల మందిని తీసుకొచ్చి నారాయణ ఈరోజు తన మెడికల్ కాలేజీ హాస్టల్లో వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేయడం జరిగింది. రేపు పదమూడవ తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల్లో గందరగోళం సృష్టించి law and order problem create చేసి రాజకీయంగా తను లబ్ధి పొందాలనుకుంటా ఉన్నాడు నారాయణ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సహజంగానే రౌడీ లక్షణాలు కలిగినటువంటి శ్రీధర్ రెడ్డి, దందాలు చేసేటటువంటి శ్రీధర్ రెడ్డి, వాళ్ళందరికీ కూడా రూప్ కుమార్ యాదవ్ తోడై అత్యంత సంపన్నులు ధనవంతులైనటువంటి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల సహకారంతో ఈరోజు నెల్లూరు జిల్లాని పూర్తిగా ధ్వంసం చేస్తూ నాశనం చేస్తూ చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం బయట వ్యక్తులు ఎవ్వరు కూడా ఎన్నికలు జరిగేటప్పుడు ఆ యొక్క ప్రాంతంలో ఉండడానికి లేదు. ఈ విషయం కలెక్టర్ గారికి తెలుసు, ఎస్పీ గారికి తెలుసు, ఐజీ గారికి తెలుసు, చాలామంది అధికారులందరికీ కూడా ఈ యొక్క మున్సిపల్ కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ ఆయనకి తెలుసు. కానీ ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు? తెలిసి అంటే ఇంటెలిజెన్స్ వర్గాలు వీళ్ళకి సమాచారం ఇవ్వలేదా? మాకు తెలిసినటువంటి సమాచారం కూడా ఇంటెలిజెన్స్ వర్గాలకు తెలియలేదా? లేదు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేకుంటే మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఇంత మిగతా అధికారులందరూ కూడా ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ఈ పద్నాలుగు వందల మంది రేపు పదమూడవ తారీఖు ఏం చేయబోతున్నారు? నెల్లూరు ప్రజల ప్రాణాలకే ముప్పు తేబోతున్నారా? ఏ మాత్రం ఎక్కడ పొరపాటు జరిగినా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, దానికి పూర్తి బాధ్యత కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత బాధ్యులవుతారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దీనికి సంబంధించి ఫిర్యాదుని ఈరోజు ఆరు గంటల తర్వాత, అంటే ఎన్నికల ప్రచార భాగం ముగి ఘట్టం ముగియగానే ఎవరెవరైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనో ఆరు గంటల తర్వాత కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడున్నారన్నటువంటి విషయం కూడా వాళ్ళకి ఆధారాలతో తెలియజేయడం జరుగుతుంది. ఈ లోపలనే వాళ్ళని వేరే దగ్గరికి కానీ షిఫ్ట్ చేస్తే పోలీసు విభాగానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళ జీపీఎస్ లొకేషన్స్ ఎవరు ఎక్కడుండారన్నటువంటి విషయాన్ని తెలుసుకునేటటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉన్నాయి.
కాబట్టి పోలీస్ అధికారులు అప్రమత్తం కావాలి, కలెక్టర్ గారు బాధ్యత తీసుకోవాలి, మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత తీసుకోవాలి. లేకుండుంటే ఈ ముగ్గురికి మొట్టమొదటిగా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఆ ఫిర్యాదు మీద వాళ్ళు తగిన చర్యలు తీసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషన్ విజయవాడ ముఖే ముఖేష్ గారికి, ఆ తర్వాత అటు అప్పటికి కూడా కానీ చర్యలు తీసుకున్నట్లయితే ఢిల్లీ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక చంద్రబాబు నాయుడు కుట్ర కుటిల రాజకీయాలని ఒక్కసారి తెలుసుకోవాలి. తన సహచరులనే తన తన నేర ప్రవృత్తి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు తన సహచరులనే వెన్నుపోటు పొడిచేటటువంటి స్వభావం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పవన్ కళ్యాణ్ని వెన్నుపోటు పొడిచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది పవన్ కళ్యాణ్ గుర్తు అది అది ఆయన గమనించాడా లేదా అన్నటువంటి విషయం నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు వెన్నుపోటు రాజకీయాల్లో ఎంత సిద్ధహస్తుడని తెలిసి కూడా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తుల్ని ఉసిగొల్పి చంద్ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ని ఎలాగైనా ఓడించాలన్నటువంటి ఒకే ఒక దృక్పథంతో అక్కడ కుటిల కుట్ర రాజకీయాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఒక ఒక సేన అన్నటువంటి ఒక దాన్ని పెట్టి ఒక వ్యక్తి పేరుతో అతను ఓపెన్గా ప్రత్యక్షంగా ఈ యొక్క పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఓడించేదానికి వివిధ సామాజిక వర్గాలను రెచ్చగొడుతూ ప్రసంగాలు ఇవ్వడం, అక్కడ ప్రచారం చేయడం, అవన్నీ తెలుగు తెలుగుదేశం పార్టీ గతంలో పనిచేసినటువంటి అభ్యర్థి వర్మ ఆయన సహకారంతో ఇవన్నీ చేస్తుంటే ఏదో కంటినీటి తుడుపుగా ఆ వ్యక్తిని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి తగువ పెట్టేదానికి నేను ఈ విషయం చెప్పట్లేదు. వీళ్ళందరి కుట్ర కుటిల రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలని గురించి నేను చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు సహజంగానే నేను చెప్పినటువంటి స్వ నేర ప్రవృత్తి కలిగినటువంటి వాడు, ఎన్నో హత్యలు చేయించినటువంటి వాడు. వంగవీటి రంగానిక దగ్గర నుంచి, రాఘవేంద్రరావు గారి దగ్గర నుంచి, చెరుకూరు చెరుకులపాడు నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి దళితులను ఊత ఊచకోత గగనపర్రు కానీ కారంచేడు కానీ ఊచకో ఊచకోత కోయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ని ఓడించడం అన్నటువంటిది పెద్ద పని కాదు చంద్రబాబు నాయుడికి.
నేను ఒకటే చెప్తా ఉన్నా జనసేన కార్యకర్తలందరికీ కూడా, మీరు అప్రమత్తం కాండి. మీరు చంద్రబాబు ఎలాగైతే మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడో మీరు కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. జనసేనకి జనసేన కార్యకర్తలందరూ కూడా ఆలోచించుకోవాలి. జగన్ గారి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఒకవైపు మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కూడా, అది తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఉన్నా, జనసేనకు ఓటేసి ఉన్నా, లేకుంటే కాంగ్రెస్కి ఓటేసి ఉన్నా, ఎవరికి ఓటేసి ఉన్నా కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాలకి, అగ్రవర్ణాల్లో పేదలకు లబ్ధి చేకూర్చినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాష్ట్రంలో నేను ఒక్కటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, నీ యొక్క నలభై సంవత్సరాల అనుభవాన్ని రంగరించి ప్రజలకు మేలు చేకూర్చేటటువంటి పని మీ జీవిత చరమాంకంలోనైనా చేయండి చంద్రబాబు గారు అని నేను చెప్తా ఉన్నా. ఇటువంటి కుట్ర కుటిల రాజకీయాలు మానుకోండి. మీ యొక్క మీ మీలో మీ యొక్క కూటమి భాగస్వాముల్ని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేయకండి. బీజేపీకి బి బి తన తమ భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీకి గెలవలేనటువంటి సీట్లు పురంధరేశ్వరి ద్వారా తన పురంధరేశ్వరి మనసంతా కూడా తెలుగుదేశం వైపు ఉంటుంది, ఆమె భౌతికంగా బీజేపీలో ఉంటుంది. అటువంటి వ్యక్తి ద్వారా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందనుకుంటాడో అనుకున్నాడో ఆ సీట్లన్నీ బీజేపీకి కేటాయించడం, జనసేనకు కేటాయించడం, వాళ్ళందరూ కూడా ఓడిపోయే రకంగా ఈయన రాజకీయాలు చేయడం, ఇవన్నీ కూడా కుట్రలు కుతంత్రాల్లో ఒక భాగం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ రెండు అంశాలని ఈ రెండు అంశాలని నేను ఒక అంశం ఈ యొక్క రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో నెల్లూరులో ముఖ్యంగా ఇటు రూరల్ ప్రాంతంలో రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అల్లకల్లోలు సృష్టించడం, ఇటు చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలు. ఈ కుటిల రాజకీయాలు ఎందుకు నేను ఇవన్నీ చెప్పానని అంటే అవన్నీ కూడా ఈరోజు ఈ పద్నాలుగు వందల మందిని ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎంత నేర ప్రవృత్తి కలిగిన వాడంటే, నారాయణ ఇక్కడికి పద్నాలుగు వందల మందిని పంపించింది చంద్రబాబు నాయుడుకు తెలిసే చేస్తా ఉన్నాడు.
చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు పవన్ కళ్యాణ్ని వెన్నుపోటు పడవచ్చు, బీజేపీని మీరు మోసం చేయొచ్చు, కానీ నీ యొక్క ఈ యొక్క నేర ప్రవృత్తి కలిగినటువంటి మీరు ఈ కుట్ర కుటిల రాజకీయాలు నెల్లూరులో చేస్తే ఒప్పుకోము అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అధికారులందరూ అప్రమత్తం కండి. ఏ అధికారులైతే తగిన చర్యలు చట్ట ప్రకారం తీసుకోలేదో వాళ్లపైన ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయేటటువంటి ప్రభుత్వంలో చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.
Just two words. It's like it's an
Khaleel Khaleel bhai మాట్లాడతారు.
సామాన్య సార్ అవకాశం
అప్పీల్ ఒక సాంగ్.
Rajesh అన్న మైక్ ఇలా ఏంది?
సామాన్యుడి మీద
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు సిటీలో చూస్తున్నాం, నారాయణ గారు ఎంతోమంది రౌడీ షీటర్స్ని బయటను తెప్పించుకొని ఒక సామాడి సామాడి మీద గెలవాలని ఎంతమందిని ఈరోజు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారిని మా జెండా వీధులు తిప్పారు. ఆయన సీఎం క్యాండిడేట్, పద్నాలుగు సంవత్సరాలు హిస్టరీ ఉంది, ఆయన సీఎం అన్నారు, పద్నాలుగు సంవత్సరాలు వచ్చి వీధుల్లో తిరుగుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానీ, మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని, ఇలాగా ప్రతి ఒక్కరిని నా సిటీలో తిప్పి ఆయనకి ఎంత భయం ఉందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు ఒక సామాన్యుడి మీద జగనన్న నాకు అండగా ఉన్నంత వరకు ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మన ఎంపీ అభ్యర్థిగా Vijay Sai Reddy అన్న, జిల్లా అధ్యక్షుడిగా చంద్రశేఖర్ అన్న ఉన్నారు. అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్క డివిజన్లో బాగా పనిచేస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరు జగనన్నని మళ్ళా సీఎం చేసుకోవాలని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. నాకు సేవ మీ సేవ చేసుకునే అవకాశం కల్పించండి. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఒక సామాన్యుడికి, అలాగే Vijay Sai Reddy అన్నకి, ఎంపీ అభ్యర్థికి Vijay Sai Reddy అన్నకి, అలాగే ఒక సామాన్యుడికి మీ అందరూ ఒక ఓటు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరూ ఆశీస్సులు ఉంటే తప్పకుండా మేము తప్ప మంచి మెజార్టీతో గెలుస్తాం. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీ సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, ధన్యవాదాలు. Subject political.